హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఫ్రూట్ సలాడ్ చేసి చూపిస్తాను. సమ్మర్ స్పెషల్ అండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీనికి కావాల్సిన పదార్థాలండి: బొప్పాయి ముక్కలండి, బనానా, గ్రేప్స్, ప్రొమోగ్రనేట్, యాపిల్ అండి. కస్టర్డ్ పౌడర్ తీసుకున్నానండి, వెనీలా ఫ్లేవరు, ఒక పాల ప్యాకెట్ అండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని స్టవ్ వెలిగించి పాలు మరిగించుకుందామండి. పాలు మరిగించే లోపల మనం ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. చూడండి, పాలు మరిగించిన తర్వాత ఒక చిన్న గిన్నెలో కొద్దిగా పాలు తీసుకొని కస్టర్డ్ పౌడర్ మనం వేసి కలుపుకుందామండి, ఉండలు కట్టకుండా. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత బౌల్ పెట్టుకున్న తర్వాత కొద్దిగా సగ్గుబియ్యం వేసుకోండి. నేను ఆల్రెడీ ఉడికించి పెట్టానండి. వేసుకొని చక్కగా ఉడికించుకుందామండి. పాలల్లో కొద్దిగా పంచదార కూడా వేసానండి. చూడండి, తర్వాత మనం కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ పాలను దాంట్లో వేసేసి సన్నని మంట మీద 4-5 నిమిషాలు చక్కగా ఉడికించుకుందాము. ఉండలు కట్టుకోకుండా గట్టి పడకుండా ఉండాలి కదండి. చక్కగా అలా ఉడికించుకుందామండి. ఒకవేళ అది గట్టి పడితే కొద్దిగా పాలను మరిగించి వేసుకోవచ్చు. తర్వాత వేరే బౌల్లో తీసుకున్నాను. చూడండి, ఫ్రూట్స్ అన్నీ కలుపుకుందాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఫ్రూట్ సలాడ్ తయారైపోయిందండి. సగ్గుబియ్యంతో చేశాను. ఇంట్లో ఎన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నా మనం చేసుకోవచ్చండి. ఏ ఫ్రూట్స్ అయినా పర్వాలేదు, మన ఇష్టం అండి. చక్కగా చేసుకున్న తర్వాత ఫ్రూట్ సలాడ్ని ఒక 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు చాలా ఇష్టపడి తింటారండి. చూడండి, ఇంట్లో ఏ ఏ ఫ్రూట్స్ ఉన్నాయో అన్ని రకాల ఫ్రూట్స్ వేసుకొని చేసుకోవచ్చండి. చాలా హెల్దీ ఫుడ్ అండి. పిల్లలు చాలా ఇష్టపడి బాగా తింటారు. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.